శ్రీ శ్రీ అవధూత రామిరెడ్డి తాత 32వ ఆరాధన మహోత్సవ వేడుకలు మంగళవారం కన్నుల పండగగా సాగాయి. కల్లూరులోని శ్రీ శ్రీ అవధూత రామిరెడ్డి ఆశ్రమంలో ఈ వేడుకలు నిర్వహించారు. కార్యక్రమానికి నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి, పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి వేరువేరుగా పాల్గొని రామిరెడ్డి తాతను దర్శించుకున్నారు. వేడుకలకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రామిరెడ్డి తాత ఆశ్రమ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ఎంపీ శబరి పేర్కొన్నారు. తాత మూల విరాట్ పల్లకిలో ఉంచి భక్తి శ్రద్ధల మధ్య గ్రామోత్సవం నిర్వహించారు. గ్రామోత్సవంలో భాగంగా భక్తులు కాయ కర్పూరాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఉత్సవం పొడవునా తాత గానామృతాలు ఆలపిస్తూ చెక్కభజన, భజనలు, టపాసులు పేరుస్తూ సంబరాలు చేశారు. ఇక హాజరైన భక్తులకు తాత సంస్థాన్ దాసరి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో భక్తులకు అన్నదానం ఏర్పాటు చేశారు.
రాయ్యా, నువ్వు ముందుకు వచ్చేసి. ఓకేనా? ఓకేనా? బ్రదర్, మీరు తలా కొంచెం వెనక్కి.
ఈరోజు మన కల్లూరులో రామిరెడ్డి తాత ఆశ్రమం ఏదైతే ఉందో ఇక్కడ 32వ ఆరాధ్య వార్షికోత్సవం జరుగుతుంది. ఇక్కడ రామిరెడ్డి తాత ఆశీస్సులతో నిత్యం ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు కానీ, సేవా కార్యక్రమాలు కానీ, లేదైతే మన గోశాల అయితే కానీ ఇక్కడ, కాబట్టి ఆ రామిరెడ్డి తాత ఆశీస్సులు ప్రతి ఒక్కరి పైన ఉండాలని కోరుకుంటూ, అట్లాగే ప్రభుత్వం తరపు నుండి కూడా ఏవైతే సహకారం అందించగలుగుతామో అది కూడా అందించడానికి నేను కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
సమాజం మీకు మీ తాతగారు.
నువ్వు ముందుకు వచ్చేసి ఓకేనా?